తప్పు చేయాలనుకున్న ఆడది ఎప్పుడు ఎలా ఉంటుందో, ఎలా ప్రవర్తిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం పూర్తిగా. తప్పు చేయాలనుకున్న ఒక స్త్రీ, తెగించిన ఒక స్త్రీ ఎప్పుడూ గంభీరంగా ఉంటుంది, చాలా పొగరుగా ఉంటుంది, ఎవరిని లెక్క చేయదు. కొంతమంది మెత్తగా సైలెంట్గా ఉంటారు, చేస్తారు. తప్పు చేయాలనుకున్న స్త్రీ బయటి వారికే కాదు, ఇంట్లో వారికి కూడా అస్సలు భయపడదు. నిలదీస్తే ఎవరికైనా ఎంతమందికైనా ఎదురు తిరిగి సమాధానం చెప్పగలరు. ఒక్క మాటతో చెప్పాలంటే అలాంటి వారు ఆడిందే ఆట, పాడిందే పాట. ఇతరులు ఏమనుకుంటారో అని అస్సలు ఆలోచించదు. ఎవరికైనా లెక్క లేకుండా మాట్లాడుతారు. ఎప్పుడు తన గురించే ఆలోచిస్తుంది. ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి అని మాత్రమే చూస్తుంది. డబ్బు నగలపై విపరీతమైన వ్యామోహం కలిగి ఉంటుంది. భర్తను మోసం చేస్తూ, భర్తకు అబద్ధాలు చెప్తూ, భర్త లేని సమయం కొరకే ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటుంది. భర్త వేసే ప్రతి అడుగును ప్రతి క్షణం కనిపెడుతూ ఉంటుంది. భర్తకు అనుమానం రాకుండా ప్రేమను నటిస్తుంది ఇలాంటి స్త్రీ. వీడియో చూస్తున్న వాళ్ళ గమనిక, అందరూ ఇలాగే ఉంటారని, అందరూ ఇలాగే చేస్తారని ఎంత మాత్రం కాదు. ఇలాంటి వారు కూడా ఉంటారు అని కేవలం అవగాహన కోసం మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కించపరచడానికి కాదు ఈ వీడియో.